అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే, ఈరోజు నేను మాట్లాడాలనుకునే పాయింట్ అంటే, ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను. అందులో ఏంటంటే నడుము నొప్పి సంబంధించిన కొంతమంది ఎక్సర్సైజ్లు అనేవి చేస్తారు కదా. ఈ ఎక్సర్సైజ్లో ఒక ఎక్సర్సైజ్ ఉందన్నమాట, అది అస్సలు చేయకూడదు. ఆ ఎక్సర్సైజ్ చేస్తే మాత్రం ఎవరైతే నడుము నొప్పులతో కానీ, ఈ డిస్క్ బల్జ్ అయిన వాళ్ళు కావచ్చు, డిస్లొకేట్ అయిన వాళ్ళు కావచ్చు, కొంచెం ఈ స్పైనల్ కొంచెం తప్పి ఉండే కదా కేసులు, అలాంటి కేసులు ఉన్న వాళ్ళు కావచ్చు, ఈ ఆ ఎక్సర్సైజ్ మాత్రం అస్సలు చేయకూడదు. ఒకవేళ ఏ డాక్టర్ అయినా సరే ఒకవేళ ఆ ఎక్సర్సైజ్ చెప్తే మాత్రం మీరు ఆ ఎక్సర్సైజ్ అసలు పట్టించుకోవద్దు. మిగతా ఎక్సర్సైజ్ ఏదైతే నేను ఒక త్రీ ఎక్సర్సైజ్ చెప్పాను, నార్మల్ సింపుల్ ఎక్సర్సైజ్, అది మీరు కావాలనుకుంటే చేసుకోవచ్చు. అది మీరు నాలుగు సార్లు చేసుకున్నా ఏం కాదు, ఓకే. కానీ మరీ హెవీగా అయితే చేయొద్దు. ప్రాబ్లం ఉంది కాబట్టి కొంచెం తక్కువగానే, ఎక్కువసేపు కాకుండా కొంచెం తక్కువ సేపే ఆ ఎక్సర్సైజ్ చేసే చేయడానికి కొంచెం మనం చూసుకోవాలి, ఓకే. ఎందుకంటే ప్రాబ్లం మీది, మీకున్న ఎఫర్ట్ ఏదైతే ఉంటుందో నడుము దగ్గర, ఆ ఎఫర్ట్ మీకే తెలుస్తుంది, మాకు కాదు. మాకు కొంతవరకు మాత్రమే తెలుస్తుంది. మీరు ఏదైతే చెప్తున్నారో మేము అక్కడ ప్రెజర్ చేస్తాం కాబట్టి ఆ ప్రెజరింగ్ చేస్లో ఎంతవరకు ఎఫర్ట్ ఉందా అనేది తెలుస్తుంది. కానీ వర్కింగ్ మూమెంట్లో ఏ విధంగా ఉందా అనేది అది మీకే తెలుస్తుంది, మాకు తెలియదు. అది మీరు చెప్తే కానీ మాకు అర్థం కాదు ఆ కేసు. కాబట్టి మేము వచ్చినప్పుడు మేము నార్మల్గా మేము ఏమేమి చెక్ చేసుకోవాలో అవన్నీ మేము చెక్ చేసుకుంటాం ఇక్కడ. కానీ కొన్ని కొన్ని ఉంటాయి, అవి మీరే చెప్పాల్సి ఉంటుంది. మీరు ఇంట్లో పడుకునేటప్పుడు కావచ్చు, పని చేసేటప్పుడు కావచ్చు, ఏ సమయంలో మీకు నడుము దగ్గర ఏ విధంగా ఎఫర్ట్ పడుతుందా అనేది అది మీరే చెప్పాల్సి ఉంటుంది, ఓకే. అను కొన్ని కొంత కొంతమంది కొన్ని ఎక్సర్సైజులు అనేవి చెప్తారు. గుడ్డుగా ఏంటంటే పదిసార్లు చేయటాలు, ఐదు సార్లు చేయటాలు, ఇరవై సార్లు చేయటాలు చెయ్యకూడదు. ఎఫర్ట్ ఉన్నప్పుడు మూడు సార్లే, అది కూడా మనం చెక్ చేసుకోవడానికి మాత్రమే. అంటే మన పెయిన్ ఎంత ఉంది ఏంటి, అది కొంచెం తగ్గిందా లేదా, ఈ ఎక్సర్సైజ్ వల్ల కొంతవరకు ఆ ప్లేస్లో ఫ్రీ అవుతుందా, నర్వ్ పరంగా ఫ్రీ అవుతుందా, మజిల్ పరంగా ఫ్రీ అయిందా, స్పైనల్ పరంగా స్పైనల్ మధ్యలో ఎట్లా ఉంది అనేది ఈ మూడు టెస్టులు చేసుకుంటేనే, అంటే ఈ మూడు మీరు చెక్ చేసుకోవాలి. అక్కడ మీకు పెద్దగా ఎఫర్ట్ లేదు, ఈ మూడిట్లోనూ ఓకే కరెక్ట్, నాకు ఎఫర్ట్ ఎక్కువ లేదు అనుకున్నప్పుడు మాత్రమే ఇప్పుడు మీరు ఏదైతే ఎక్సర్సైజ్ చేస్తున్నారో దాన్ని కావాలనుకుంటే వన్ పాయింట్ అట్లా పెంచుకొని చేసుకోవచ్చు, కానీ హెవీగా చేయకూడదు. అను చేసిన తర్వాత మీరు ఇప్పుడు పడుకొని చేసే ఎక్సర్సైజ్ అనుకోండి, పడుకొని చేసేటప్పుడు ఒకసారి మీరు ఈ వీడియోలో నేను ఆల్రెడీ ఇప్పుడు ఎక్సర్సైజ్ చెప్పిన దాంట్లో క్లియర్గా చెప్పాను, అది మీరు క్లియర్గా వినండి, ఓకే. వీడియోని కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా క్లియర్గా చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది, ఓకేనా.